ఓ జమీందారీ కుటుంబంలో పుట్టాడేమో మా నాన్నగారు. మంచి కార్లు, బంగ్లాలు, వైభోగం. సేవకు వచ్చాక వీళ్ళు సందా పట్టుకొస్తే వీడు కోట బియ్యం, వీడు కొత్త బియ్యం, వీడు పాత బియ్యం, వీడు దొడ్డు బియ్యం, వీడు సన్న బియ్యం, ఇన్ని రకాలు గుర్రం దనలాగా నేను తింటానా సిచ్చి అని ప్రతి ఆదివారం అట్ట మూట కట్టి ఒక పల్లెటూరులో ఉన్న చిన్న పాస్టర్కి ఇచ్చేవాడు. మనోడు కాస్ట్లీ బియ్యం కొనేవాడు. చిచ్చి ఆ బియ్యం మేము తినమండి. అబ్బే. మా తండ్రి ఒకరోజు ప్రార్థన చేసుకుంటుంటే మా సంఘస్థు పాపం మంచోళ్ళే, నేను కూడా బాగానే ప్రార్థన చేస్తున్నాను, ఎవడు బాగుపడతలేదు, నలుగురు ఆశీర్వదించబడతా కదా ఇంకో నలుగురు వస్తారు ప్రభా, ఏంటని ఎడితే నీ వల్ల పాలైపోయారని చెప్పానంటే యేసు ప్రభు నాకన్నా శ్రద్ధగా సేవ చేసే పాస్టర్ ఉన్నాడు, వాళ్ళు ఎందుకు పోతున్నారు నా వాళ్ళని అడిగితే, మీ కుటుంబములకు ఆశీర్వాదము కలిగినట్టు మొదటి ముద్దని ఇమ్మని చెప్తే వాళ్ళు ఇచ్చారు, నువ్వు ఆ ముద్ద ఏనాడు తిన్నావు కనుక వాళ్ళు బాగుపడతాకంటే, ఓ అంటే కొంచెం గుర్రం అలా ఉన్నాయి, మాకు అవి అలవాటు లేక సన్న బియ్యం అవి కూడా పాస్టర్కి ఇచ్చారులే, కోళ్ళకేం పారబోయలే నేను. మొదటి ముద్ద యాజకుడు తింటేనే వాళ్ళు బాగుపడతారు అయ్యా. మా మమ్మీ మా డాడీ బాధలు చూడాలప్పుడు మేము చిన్నపిల్లలం కానీ చూసాం మ్యాటర్ అంత బాగానే. రెండే మెతుకులు తినేది మా మమ్మీ, ఏంటంటే నాకు ఈ బియ్యం అరుగుతలేదని. దేవుని స్తోత్రం. Mummy praise lord. నేను అబద్ధం చెప్తాడు. ఈ సంద సంద మూట కట్టి టీ నరసాపురంలో పాస్టర్కి ఇచ్చేవాడు మా డాడీ. ఆయన ప్రతి ఆదివారం సాయంత్రం వచ్చేవాడు, అన్ని మూట కట్టి ఆయనకి ఇచ్చేసేవాడు. నేను ఒక పేద సేవకుడిని ఎంతగానో పోషిస్తానని ఫీల్ అయిపోతే యేసు ప్రభు ఈ చెంపా చెంప వాయించేసాడు. ఇది నా ఫస్ట్ ట్రీట్మెంట్. సెకండ్ ట్రీట్మెంట్ యేసన్న గారి సాక్ష్యం. ఆయన ఆరోగ్యం బాగా తగ్గిపోయాక, కిడ్నీస్ ఫెయిల్ అవుతూ కాళ్ళు వాసిపోతూ బాగా బలహీనం అయిపోయిన తర్వాత ఆ కానుక బియ్యం తింటుంటే దొడ్డు బియ్యం అరగట్లేదని ప్రేమక్కళ్ళు సన్న బియ్యం కొని అన్నం పెట్టించారంట. ఆయన తినలా, తృణీకరించి పంపించేశాడు. నాకు ఆకలేదనో తినబుద్ధి అవట్లేదనో గెంటేసి ఆదివారం ప్రసంగం తిరిగి కూర్చొని ఏం చెప్పాడంట, యాజకుని హక్కు అన్నది ప్రసంగం ఆదివారం గంట సేపు చెప్పాడంటే. ఇప్పుడు కానుకల మీద చెప్పినట్టు ఇవాళ ఇందులో పడ్డాడు ఏంటబ్బా అని అందరూ అనుకుంటున్నారంటగా చెప్పి, అది యాజకుని హక్కు, అది యాజకుని భాగం, ఇది యాజకుని స్వాస్థ్యం చెప్పి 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 ఇలాంటి నా నోటి కానుకలు లాగేశారు ఈ దుర్మార్గులు అన్నాడు. కానుకలు బియ్యం లాగేసి, అయ్యో బియ్యం పెట్టారు నాకు, నా నోటి కాడు కూడా లాగేశారు వీళ్ళు. అయ్యో పాపం, ఇంత పెద్ద దైవజనుడు, లక్షలాది మందికి ఆశీర్వాదకరంగా ఉన్నవాడు, ఈ దొడ్డు బియ్యం అరగట్లేదని కాస్త సన్న బియ్యం తెచ్చి పెడితే ఎంత మాట అన్నావయ్యా? ఆయన అంటాడు, నాకు అరుగుద్దా సూట్ అయిద్దా కాదు, నేను ఎట్టకట్టి తిప్పలు పడి తింటే నా పిల్లలు బాగుపడతారు. ఇలాంటి దైవజనులు ఎక్కడున్నారు? కోట్ల రూపాయలు కాలు కిందేసి తొక్కగలిగిన స్థాయిలోకి వచ్చాక కూడా ఒక కేజీ మంచి బియ్యం తినబుద్దవక, అమ్మో నేను ఈ బియ్యం తింటే నా కుటుంబాలు దీవించబడతాయని మొదటి ముద్ద యాజకుడు తింటే ముద్దంతా పవిత్రం అయిపోద్ది, దోషం ఉండదని. ఎక్కడ సార్, ఎక్కడ?
మాలాంటి చిన్న సేవకులం, హోసన్న మినిస్ట్రీస్లో ఎప్పుడు లేని సేవకులం, దూరంగా పెద్దోళ్ళను చూస్తూ బలపడిన సేవకులం, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వెళ్ళి మోకరించిన ప్రార్థన చేసుకుని ఒక అర్పణ చేతిలో పెట్టించి మురిసిపోయే మాలాంటి వాళ్ళమే. ఓసారి వెళ్ళి ఒక మంచి జత బట్టలు ఆయన చేతిలో పెడితే,
నాకెందుకురా అన్నాడు. అయ్యా గుండెలు కత్తుకొని ప్రార్థన చేసి ఒకరిని పిలిచి, రాయ్ రేపు ఉదయం కల్లా ఈ బట్టలు కుట్టించాను. నాకేం అర్థం కాల.
అంత తేడాగా నాకు పెద్ద ఎక్కువ సన్నిహిత సంబంధాలు లేవు కదా, దూరంగా చూసి బలపట్టమే కదా.
నాకేం అర్థం కాల. ఆశ్చర్యపోయి బయటకు వస్తే అక్కడున్న సేవకులు చెప్పారు, అన్న ఎప్పుడు అంతేనయ్యా, ఎవరన్నా బట్టలు పెడితే వెంటనే కుట్టించుకొని వేసుకొని అలా కనపడతాడు, ఆ తర్వాత వేసుకుని వేసుకోపోయినా.
మాకేం తెలుసు.
అబ్బా ఇంత పెద్ద సేవ, ఇన్ని వేల మంది సేవకులు, లక్షల మంది అభిమానులు, మేమెంత? ఒక్క సంఘ కాపరికి దైవజనుడికి మాత్రమే ఉండే మనసదే.
ఫలించే చెట్టుకి ఎవడైనా నీళ్లు పోస్తాడు, పాలిచ్చే గేదెకి ఎవడైనా తవుడు చెట్టు వేస్తాడు. 3 సంవత్సరాలుగా ఒక్క పండు పండిన చెట్టు కోసం ప్రాణం పణంగా పెట్టి పునాదులు కడబడి తీర్లు కడబడి, అయ్యా
ఈ ఒక్క సంవత్సరం చూద్దామయ్యా.
ఒక బాధ్యతల సంఘ కాపరి, ప్రేమ గల సంఘ కాపరి, కన్నీరు కార్చే బాధ్యత దైవజనుడు. 10 సార్లు ఒక్కసారి నువ్వు ఆరాధన మానేస్తే 2-3 సార్లు మీ ఇంటికి వచ్చి దర్శించేవాడు, పదే పదే నీ చుట్టూ తిరిగిన వాడు, గృహకోడికి రాకపోతే, ఉపవాసం రాకపోతే వెంటనే ఏమా రాలేదు నువ్వు అనుకుంటావు, నేను ఈ ఆదివారం వెళ్ళిపోతే 10 రూపాయలు చందా తగ్గిందిగా, ఆ 10 రూపాయల కోసం వచ్చాడు నీ ముఖం. ఆ 10 రూపాయలు కాదు, 10 కోట్ల కన్నా విలువైంది నేను నీపై పెట్టిన శ్రద్ధ కొరకు
ఆయన నాకు ఒక బహుమానం ఇస్తాడు అక్కడ.
మీరంతా 1,00,000 కోట్లు గెలిస్తే కూడా అవి పట్టుకెళ్ళి ఏం చేయాలా? తీసుకెళ్తాక పనికి వచ్చాయి కాదుగా. యాజకుడికి ఏం కావాలా? ఆ పూట మోకరించి సంఘంలో ఒక్కొక్క బిడ్డకి కొరకు స్తోత్రాలు చెప్పేంత ఓపిక, శరీరానికి అందడానికి 4 మెతుకులుంటే చాలు. ఎవరైనా బిడ్డకు బాగోలేకపోతే పరిగెత్తుకెళ్ళి దర్శించడానికి బండిలో పెట్రోల్ ఉంటే చాలు. అలసి ఇంటికి వచ్చినప్పుడు సేద తీరే ఒక గది ఉంటే చాలు. ఆదమరిచి నిద్రించినప్పుడు లేచేసరికి ఒక ముద్ద వండి పెట్టే పరిచారకుడు ఉంటే చాలు. ఉన్న ఒక స్థానంలో ఉన్న వ్యక్తికి విమాన ప్రయాణంలో తరచుగా తన పక్క సీట్ నాకు దొరికింది. 5-6 సార్లు చూసి అడిగారు, నువ్వు ఎవరవయ్యా పద్దాక ఫ్లైట్లో తిరుగుతున్నావు అని. అలా అడిగితే ఉపయోగపడుతూనే ఎప్పుడు బ్యాగ్ ఆడ పడేసి సంఖలో బైబిల్ పెట్టుకుని కూర్చొని ఉంటాను నేను. ఏంద్రా నీ గొడవ అంటే ఇట్లా చూపిద్దామని.
నేను పాస్టర్ గారిని అయ్యా ప్రభు సువార్త. పాస్టర్ గారువా, పాస్టర్ గారువా, పాస్టర్ గారు అని 3 సార్లు అడిగాడు. అవును సార్ పాస్టర్ గారిని. నేను పంత ఫ్లైట్లో తిరుగుతున్నామంటే మరి సువార్తకు వచ్చానయ్యా. నీకు ఫారెన్ డబ్బులు ఉన్నాయా? పగ తిరుగుతున్న పద్దాక ఫ్లైట్లో? చిచ్చి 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 చట్టంటిది ఏం లేదయ్యా. చిచ్చి మరి నీకు ఎక్కడి డబ్బులు అంటే నా సెల్ ఫోన్ ఓపెన్ చేసి ఆ కన్వీనర్ గారు పెట్టిన సుదీర్ఘమైన మ్యాటర్ అంతా చదవండి సార్ అని ఇచ్చాను. అయ్యా మీరు వస్తే చాలయ్యా, మా సంఘం బలపడితే చాలయ్యా, కొన్ని ఆత్మలు రక్షించబడితే చాలయ్యా, రాను పోను ఫ్లైట్ టికెట్లు ఇస్తానయ్యా, ప్లీజ్ అయ్యా ఒక్క డేట్ ఇవ్వండి అయ్యా అన్న మెసేజ్ చూపించాను. ఆహా
అన్నాడు. అయ్యా మాకెందుకయ్యా డబ్బులు, మాకు డబ్బులు అక్కర్లేదన్నాను.
డబ్బులు లేకుండా తిరుగుతావు?
ఇదిగో
ఎవరు పిలిచారో వాళ్ళే టికెట్ ఇస్తున్నారు బాబు. నేను సింగపూర్ కూడా 5,000 రూపాయలు వెళ్ళాను బాబు. ఎవడు వెళ్తాడు 5,000 రూపాయలు సింగపూర్? ఈ 5,000 రూపాయలు పెట్టుకెళ్ళి సింగపూర్ ఎయిర్పోర్ట్లో దిగాక వాళ్ళ డబ్బుల్లో మార్చుకుంటే మరీ ఇడ్లీలు కూడా పనికి రాకుండా అయినాయి. 100 రూపాయలకి అయితే కట్టకట్ట జబ్బులో పెట్టి మంచి ఎత్తుగా కట్టుంటే సింగపూర్ ఎయిర్పోర్ట్లో వేసి రక్తమే జయం అల్లే లోయ. ఇది తీసుకెళ్ళి అడిగి ఇచ్చాడు, ఇన్ని ఇచ్చాడు. నేనేటో పోగలను దేవా. అక్కడ లిటిల్ ఇండియా ఉందో తమిళ వాళ్ళందరూ హోటల్స్ పెట్టారు. ఆడికి పోయి 2 ఇడ్లీ అడిగితే $2 అన్నాడు. $2 అంటే ఎంత? అప్పుడు 2006 మొత్తం చెప్తున్నా. $2 అంటే 28 రూపాయలు. అప్పుడు డాలర్ 56. 56 రూపాయలు 2 ఇడ్లీ. నాకు ఒక ఇడ్లీ ఇక్కడ కమ్మగా 5-6 ఇడ్లీ తినేవాడిని. ఆడకు పోయి ఒకటే 14 రోజులు ఒక ఇడ్లీ. ఎందుకంటే పట్టుకెళ్ళి 5,000 ఇప్పుడు ఇంత చిక్కిపోయింది. ఇడ్లీ ఏమో ఇంతలా అయిపోయింది, సైజు తక్కువ రేట్ ఎక్కువ. 14 రోజులు ఉండాలా? మన సందా బట్టే మినిస్ట్రీ కాదు, అకౌంట్ నెంబర్ బ్యాచ్ కాదు. పట్టుకెళ్ళి 5,000కి మర్యాదగా వెనక్కి రావాలా? కేకేశ్వరుడు రాను పూట ఇచ్చాడు, ఇక 5 ఇచ్చాడు. ఇక 5,000 ఒక పూట తినేయకుండా జాగ్రత్తగా 14 రోజులకు పంచుకొని అవి ఈడ్చుకొచ్చిన డబ్బుల వల్ల 14 ముక్కలు చేయాలి వాటిని. ఈ రోజు బత్తి ఇదే. ఇక ఏం చేసేవాడిని అంటే ఎన్ని రూములో పెట్టి ఆ పూట బత్తి ఎంతో జోబులు వేసుకొని తిరిగేస్తున్నాను. ఎందుకంటే రెచ్చిపోయి కప్పుకుని ఏదైనా బాగుందని కొనేసుకున్నాను అనుకో, రేపొద్దున నా ఇంటి దీపం నా బాధ కూడా ఎవరికి అర్థమైందాడా? పోలీసుడు తీసుకెళ్ళి అందులో పారేస్తే జాగ్రత్తగా వాటిని 14 ముక్కలు చేసి ఏ పూటకి ఆ మొక్క, ప్రభు ఇవే 5 రొట్టెలు 2 చేపలు, 12 గంపలు లేకపోయినా పర్లే, ఈ గంపకలు ఒకటి లేకుండా చూడు. మీరు నవ్వుతారా? మీకు ఏం తెలుసు మా బాధలో? తిండి తిప్పలు లేకుండా దేశ దేశాలు తిరిగి రైలు ప్రయాణం చేస్తూ వందల కిలోమీటర్లు అందరూ ఏవో కొనుక్కొని తింటా ఉంటే కళ్ళు కూడా తెరవకుండా ఛార్జీలు డబ్బులు ఉంటే గొప్ప. వాడు సమోసా అంటాడు ఒకసారి, ఇంకోటి అంటాడు ఇంకోసారి, అంతా మోసమే, రూపాయి లేదుగా. ఎన్ని వేల కిలోమీటర్లు తిరుగుంటాం తెలుసా తిరుగు ఛార్జీ లేకుండా. మీకు సింపుల్గా వస్తుంది కానీ ఒక్క ఛార్జీ పట్టుకొని ఎన్ని ఊర్లు వెళ్ళి ఉంటాం మేము.
ఆ స్థితి నుంచి స్థితి దాకా జెఫన్యా ఎప్పుడైనా ఎవరినైనా ఛార్జీ అడిగాడా? కానుక అడిగాడా? ఎంత ఇస్తావన్నాడా? ఇంతే ఇచ్చావన్నాడా? 26 సంవత్సరాల దేవుని కృపను బట్టి ఆ దరిద్రం అయితే లేదు. తిండి లేని దరిద్రం ఉంది, ఛార్జీలు లేని దరిద్రం ఉంది, ఇప్పుడు ఓపిక లేని దరిద్రం ఉంది, అయినా అడుక్కునే దరిద్రం అయితే లేదా. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? ఫలించని చెట్టు కొరకే ప్రాణం ఇచ్చే సంఘ కాపురులు అండి మేము.
పిచ్చి పిచ్చి పనులన్నీ మాట్లాడతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.